హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నా. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచిగా ఉంటా. ఇవాళైతే పిల్లలు ఇంట్లోనే ఉన్నారు. అంటే స్కూల్ ఉన్నది కానీ నేనైతే ఇంట్లోనే ఉంచిన. ఎందుకంటే వరలక్ష్మి పూజ ఉందట స్కూల్లో. ఇక పూజలో కూర్చోబెడతారు మమ్మీ అని చెప్తే ఇక పిల్లలు ఎవరు రారని చెప్పారు. ఇక మా పిల్లల్ని కూడా నేను పంపలేదు. ఇక ఇంట్లోనే ఉన్నారు కదా, బాగా కష్టం అండి. ఇక మా పిల్లలైతే చెప్పింది వినరు, ఏమో ఏమో చేస్తారు. కొత్తగా ఎవరైనా ఛానల్ చూసిర్రు అనుకోండి, కొద్దిగా సపోర్ట్ చేస్తారని అనుకుంటానా. ఇక రెండు మూడు రోజుల నుంచి కొద్దిగా వీడియోలు అయితే డౌన్లే ఉన్నాయి. ఇక కొద్దిగా సపోర్ట్ కూడా చేస్తలేరు. ఇక నేను స్టోరీ చెప్తలేనని కొంతమంది అయితే నారాజ్ అవుతారు. ఇవాళ చెప్పుదామని డిసైడ్ అయిపోయినా. అంటే ఇక ఒకటే త్రూలో వెళ్ళిపోతే మంచిగా ఉంటుంది అని చెప్పి నేను కూడా గట్లనే అనుకున్నా. అయితే ఇవాళైతే ఏమేమి వంటలు చేస్తానా, ఏమేమి పనులు చేస్తానా, పిల్లలు ఉన్నారు కదా మరి ఇంటి ఎట్లుంటుంది అనేది మొత్తం మీరు చూసుకుంటా నా మాటలు అయితే వింటారు అనుకుంటానా. అంతేకాకుండా కొత్తగా చూసేటోళ్ళు నాకు కొద్దిగా సప్ సపోర్ట్ చేస్తారు అనుకుంటానా. ఇక సపోర్ట్ చేసేటోళ్ళకు, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు, లైక్ చేసేటోళ్ళు, కామెంట్ చేసేటోళ్ళకు అందరికి కూడా నేనైతే పేరు పేరున ధన్యవాదాలు అయితే చెప్తానా. ఇక అంతకు మించి ఇక వాళ్ళకైతే నా వైపు నుంచి నేనైతే ఏమి చేయలేను. ఇక మీ మీ సపోర్ట్ గిట్లనే ఉండాలని అనుకుంటానా. మా పెద్ద బాబు అండి అన్ని ఎక్స్పెరిమెంట్లు ఎత్తనే ఉంటాడు. వాడు ఏమో ఏమో ఎక్స్పెరిమెంట్లు చేస్తాడు. అయితే ఇవాళ వంటలు ఏమేమి చేస్తాను అవన్నీ చూడమని చెప్పినా కదా. ఇక చూసుడుతో పాటు ఇక రెండు మూడు రోజుల ముందు ముందుకు పోదాము. ఎందుకంటే నేను నా లైఫ్ స్టోరీ గిట్లుండే, లవ్ చేసుకుంటే గిట్ల అవుతుంది కష్టాలు అని చెప్పినా కానీ ఇక ఆ స్టోరీ అయితే అక్కడనే అయిపోయింది. మీరు కూడా మర్చిపోయారో ఏమో. అయితే నేను మంచిగా పెళ్లి చేసుకున్నా. పన్నెండు సంవత్సరాలు లవ్ చేసిన తర్వాత, అంటే ఆరు సంవత్సరాలు లవ్ చేసిన తర్వాత మళ్ళీ పెళ్ళి, పన్నెండు సంవత్సరాలు పెళ్లి చేసుకుని పన్నెండు సంవత్సరాలు అవుతుంది. కష్టాలు పడతానా. ఏ నాకు డెలివరీ అయింది. డెలివరీ అయిన టైంలో నాకు తల్లిదండ్రులు రాలేదు. మా బాబు కూడా కొంచెం అన్హెల్దీగా పుట్టిండు అవన్నీ చెప్పినా కదా. ఇక అక్కడైతే ఆగిపోయినాం కదా. ఇవాళ అక్కడి నుంచే స్టార్ట్ అయితే చేస్తానా, కొద్దిగా సపోర్ట్ చేస్తారని అనుకుంటానా. అయితే ఇక నాకు డెలివరీ అయింది, బాగా పెయిన్స్ వచ్చినాయి. అంటే పెయిన్ ఏం రాలేదు, నాకు బ్లీడింగ్ అయింది. అది కూడా కొంచెం ఎక్కువ తక్కువనే అయింది. ఇక గట్లనే రాత్రి పదకొండింటికి హాస్పిటల్ తీసుకుపోతే ఒకటి పదిహేను నిమిషాలు మా పెద్ద బాబు పుట్టిండు. కొంచెం తల పెద్దగా పుట్టింది, పెద్దగా వచ్చింది, పుట్టుడుతోనే పెద్దగా తలకాయ వచ్చిందని చెప్పినా కదా. ఇక అది డాక్టర్లు అయితే గుంజితే అట్లా అయిందని చెప్పినా కదా. ఇక డెలివరీ అయిన తర్వాత ఫస్ట్ రోజు అయితే మనకి ఏము మత్తు ఇంజక్షన్ ఇస్తారు కాబట్టి నొప్పి ఏమి తెలియలే. ఇక ఆ తర్వాత రోజు నుంచి ఇక ఎంత నొప్పి అంటే ఇక మంట, ఎందుకంటే నాకు పదిహేను కుట్లు పడ్డాయి. ఆ పదిహేను కుట్లల్లో రెండు కుట్లు ఎప్పుడు పచ్చిగా ఉండేటివి. ఇక పదిహేను రోజులు కుట్లు పదిహేను రోజులు నన్ను హాస్పిటల్లోనే ఉంచుకున్నారు. ఎందుకంటే కుట్లు రెండు కుట్లు అస్సలు పచ్చిగా ఉన్నాయి. ఆగస్టులో పుట్టిండు మా బాబు, పచ్చిగా ఉన్నాయి, అవి ఆరతలేవని చెప్పి పదిహేను రోజులు హాస్పిటల్లోనే ఉంచుకున్నారు. మా అత్తమ్మ వాళ్ళే చూసుకున్నారు అనుకోండి డెలివరీ అవన్నీ కూడా, ఆ డెలివరీ పైసలు అవన్నీ కూడా చూసుకున్నారు. అయితే నాతోనే ఎవరు ఉన్నారు మరి హాస్పిటల్ అని మీరు అనుకుంటారు కదా, మరి మీ అమ్మ నాన్నలు చెప్పలేదా మరి డెలివరీ అయింది పా బాబు పుట్టింది అని అనుకుంటారు కదా. ఇక మా బాబు పుట్టింది చెప్పినాం, నేను చెప్పలేదు, మా అత్తమ్మ వాళ్ళు మా ఆయన వాళ్ళు చెప్పిర్రు చెప్పిర్రు చెప్తే గదేవతి అది ఎప్పుడు చచ్చిపోయింది, గాలాంటి పిల్ల మాకు ఎవ్వరు లేరు, ఆమె మా బిడ్డే కాదని చెప్పి మా నాన్న నానా మాటలు తిట్టిండట మా ఆయనను. ఇక ఆ తర్వాత నాకు తెలిసింది నాకు బిడ్డ లేదు, నాకు ఇద్దరే ఇద్దరు బిడ్డలు, ఇక ఆమె చచ్చిపోయింది, ఆమె ఎవరో నాకు తెలియదు అని చెప్పి పెట్టేసిండట. ఇక మా అమ్మ మళ్ళీ తర్వాత ఫోన్ చేస్తే మళ్ళీ మా అమ్మతో మాట్లాడితే, అయ్యో మళ్ళీ కొడుకే కొడుకే పుట్టిండా, బిడ్డ పుడితే దాని కష్టం ఏందో తెలుసు, బిడ్డ పుడితే నా గోసేమో తెలుసు అని ఇక మా అమ్మ అన్నది. నాతోని కాదు మా ఆయనతోనే అన్నదట. ఇక గట్లయితే అన్నారు. ఇక పదిహేను రోజులు నరకయాతన చూసిన ఇంట్లో, అంటే హాస్పిటల్లో నరకయాతన అంటే నరకయాతన. ఎందుకంటే అత్త లేదు, అత్తున్నా కూడా ఆమెకు ఆరోగ్యపరంగా మంచిగా ఉండకపోయేది కాబట్టి హాస్పిటల్లో ఒక మూడు రోజులైతే ఉండే, అది కూడా బలవంతంగా. ఎందుకంటే కింద వండుకుండు కూడా ఇబ్బంది, ఆమె కిడ్నీలో స్టోన్స్, హార్ట్ ప్రాబ్లం ఉండే. ఇక కింద వండుకుండు కష్టం అని చెప్పి మూడు రోజులైతే బెడ్ అరేంజ్ చేసిన, నా రూమ్లోనే పడుకున్నది. మూడు రోజుల తర్వాత వెళ్ళిపోయింది. ఇక ఇక టిఫిన్ బాక్సులు అవన్నీ కూడా మా యారాలు మా అత్తమ్మ వండే తెచ్చేటోళ్ళు. ఇక మా ఆయననే ఉండేటోడు. ఎట్లా గోస అయిందంటే ఫస్ట్ డెలివరీ మనకు పిల్లలకు పాలిచ్చుడు తెలియదు, పిల్లల్ని చూసుకుండు తెలియదు, ఎట్లా ఎత్తుకోవాలో తెలియదు, ఏడితే ఏం చేయాలనో తెలియదు. ఇక మా ఆయన నేను ఇక అది గోస ఎవరికి రావద్దు, బాగా కష్టాలు పడ్డా. ఎంత కష్టపడ్డానంటే అసలు నాకు పాలు సరిగా ఫుల్లు పాలు వచ్చేటి, ఆ పాలు తాగేటోడు కాదు. వాడిని ముట్టుకుందామంటేనో తలనొప్పి, వానికి చెవు నొప్పి. ఎందుకంటే డాక్టర్లు గుంజిర్రు కదా బొక్కలలో ఇరుకుతే తల పట్టుకొని, ఆ తల పట్టుకొని గుంజినందుకు వానికి చెవుకును తలకు బాగా పెయిన్ ఉండే. దాన్ని ముట్టుకు ఇప్పుడు మనం తల పట్టుకొనే మనం పిల్లల్ని కొంచెం పాలు తాగిపిస్తాం కదా, ఫీడింగ్ ఇస్తాం కదా. కానీ ఆ తల ముట్టుకున్నా చెవు ముట్టుకున్నా విపరీతంగా ఏడ్చేటోడు. ఏడ్చిన తర్వాత రెండు మూడు గంటల వరకు పాలు పట్టేటోడు కాదు, ఫీడింగ్ ఇస్తే ఇచ్చినా కూడా తీసుకునేటోడు కాదు. బాగా కష్టాలు పడ్డాయి. ఇక హాస్పిటల్ అట్లనే ఉండి ఇక పదిహేను రోజులు వానికి జాండీస్ కూడా ఉండే. ఇక హాస్పిటల్ ఒక గంటకు ఒకసారి జాండీస్ ఉంటే మా ఆయన తీసుకుపోయి వన్ అవరు ఇంక్యుబేషన్లో పెట్టుకొని వచ్చేటోడు. గట్లయితే పదిహేను రోజులు గడిచింది. ఇక పదిహేను రోజులు గడిచిన తర్వాత అత్తోళ్ళ ఇంటికి వస్తాం కదా, అత్తమామల ఇంటికి. ఇక వచ్చిన తర్వాత ఇక అక్కడ కష్టం. ఇక అక్కడేం కష్టమైందని మీరు అనుకోవచ్చు. ఇక మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో ఇద్దరు బావలు ఉండే కదా పిల్లిగానోళ్ళు. ఇక వాళ్ళు వాళ్ళ అమ్మ, మా అత్తమ్మ వాళ్ళ అమ్మ, మా అత్తమ్మ, మా అత్తమ్మ, మా మామయ్య, మా ఆయన, మా బావ వాళ్ళ కొడుకు, ఇంతమంది ఉండేటోళ్ళు. ఇక వాళ్ళందరికీ వండి పెట్టాల్సింది నేనే. ఎందుకంటే మా అత్త అంత చేసే అంత లేదు, ఎందుకంటే హెల్త్ ఇష్యూస్ ఆమెకు కాబట్టి. ఆమె హెల్త్ వల్ల నేను ఇక మొత్తం నేనే పని. పొద్దున అంతమందికి వండాలి, మళ్ళీ మధ్యాహ్నం వండాలి, మళ్ళీ రాత్రి వండాలి, ఇంక ఇటు పిల్లగాన్ని చూసుకోవాలి నా కొడుకును, ఇటు పిల్లగానికి స్నానం నేనే చేయించుకోవాలి. ఇంకోటి ఏంటంటే పిల్లగాలు బాత్రూమ్ మోషన్ పోతే ఆ బట్టలు నేనే పిండుకునేదాన్ని. ఇటు నుంచి బ్లీడింగ్ ఉండేది. ఎట్లా నెల రోజులు బ్లీడింగ్ ఉంటుంది కదా, కొంతమంది నెల ఉంటుంది, రెండు నెలలు రెండు నెలలు ఉంటుంది. ఇక ఆ బ్లీడింగు ఇవన్నీ నాకైతే ఎట్లా అయిపోయిందంటే మూడు నెలలు నన్ను ఇక పదిహేను రోజుల తర్వాత ఇంటికి వచ్చిండు కదమ్మా, ఇంటికి అయితే వచ్చినాం కదా మా అత్త మామల ఇంటికి. వచ్చిన తర్వాత మా ఆయన ఇక వా ఊరికి వెళ్ళిపోయిండు. ఎందుకంటే పని ఉంటుంది కదా, వర్క్ పని. సార్ని అయితే పర్మిషన్ అడిగి వచ్చిండు, నాతో పదిహేను ఇరవై రోజులు ఉన్నాడు, ఉండి వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయి ఇక మూడు నెలల తర్వాత రా మూడు నెలల వరకు ఇక మా అత్తోళ్ళ ఇంటినే ఉండాలి. ఎందుకంటే నాకు సేవ చేసేటోళ్ళు నాకు తెలివి అంతగా లేదు కదా మనకు. ఎందుకంటే ఫస్ట్ డెలివరీ అంటే మనకి ఏం ఎక్స్పీరియన్స్ ఉండదు కాబట్టి పెద్ద మనుషులతో ఉండాలని చెప్పి మూడు నెలలు అయితే ఉన్నా. ఇక ఆ మూడు నెలల్లో మస్తు సన్నగా అయిపోయినా. ఎక్కడికక్కడికి పాలిచ్చుడు బాబుకు, ఇటు నుంచి ఇంటి పని, వంట పని, అన్ని పనులు చేసి చేసి మస్తు సన్నగా. ఆల్రెడీ నేను ఉండడమే నలభై ఎనిమిది నలభై ఐదు వెయిట్ ఉండేదాన్ని అప్పుడు, అలాంటిది ముప్పై ఎనిమిదికి వచ్చేసిన. ఇక మా ఆయన మూడు నెలల నెలకు ఒక్కసారి వచ్చేటోడు, చూసేటోడు. ఇక ఆ రోజు ఇక మూడు నెలలు అయింది. ఇక ఇంటికైతే పోయినా. ఇక మూడు నెలల తర్వాత ఇక నన్ను చూడడానికి వచ్చినప్పుడు అలా చూసి బాధపడేటోడు, ఏడ్చేటోడు. తప్పదు ఇక మరి ఇంటికి తీసుకుపోలేని పరిస్థితి, ఆపరేషన్ అయ్యి ఉండే. అక్కడ చూసుకున్నా ఇక్కడున్న సేమే, ఇక్కడన్నా ధైర్యంగా తల్లిదండ్రులు ఉంటారని చెప్పి ఇక్కడ నన్ను ఉంచిండు. ఇక మా ఆయన రోజు మాట్లాడేటోడు, మా అత్త ఫోన్ ఉండే, రోజు నైట్లో మాట్లాడేటోడు, సపోర్ట్ చేసేటోడు, మంచిగా మాట్లాడేటోడు, బా మంచి చెడు చెప్పేటోడు, ఇక ఇట్లుండాలి అట్లుండాలని. ఇక అట్లా మూడు నెలలు అయితే గడిచినాయి. ఇక్కడైతే నేను వంట చేస్తాను చూస్తారు కదా, ఏ కూర అని అనుకుంటారేమో. నేనైతే ఇవాళ ఏం చేస్తున్నా అబ్బా, పన్నీరు, చికెనును పన్నీరు కలిపి చేస్తున్నా. ఇక్కడైతే పన్నీరు కట్ చేసుకున్న చూసారు కదా, పన్నీరు కట్ చేసుకున్న, చికెన్ కొంచెం ఉన్నాయి అది కూడా చూపించిన కదా మీకైతే. నా వీడియో చూడండి, నా మాటలు వినండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఇక్కడైతే పన్నీరును చికెన్ వేసి కొద్దిగా మసాలా లెక్క చేస్తానంటే బాగా పులుసులా చేయట్లేదు, ఏం చేయట్లేదు, అక్కడ అంటే ఎగ్గు గుడిజి లెక్క చేస్తానా. ఇక పప్పు పప్పు ఉన్నది, దాంతోపాటు తోటకూర ఉంది కాబట్టి ఇట్లా చేస్తానా. అయితే ఇక మూడు నెలలు గడిచిపోయింది. ఇక మూడు నెలల ఫంక్షన్ కూడా చేసారు. ఇక మా బాబుకు పన్నెండు మాకు పన్నెండు రోజుల తర్వాత అంటే నలభై రోజులు అయిన తర్వాత ఫంక్షన్ చేస్తారు. బాబు పుట్టిన నలభై రోజులకు ఫంక్షన్ చేసినాం, రెండు మేకలు కోసినాం. ఇక ఆ రెండు మేకల పైసలు కూడా మేమే అనుభవించినాం అనుకోండి. ఎందుకంటే మా మామయ్య ఎందుకు పెడతాడు, ఇక మా ఆయననే పెట్టుకున్నాడు. ఒక మేక పైసలు మా ఆయన పెట్టుకుంటే ఒక మేక పైసా మా మామయ్య పెట్టుకున్నాడు. ఇక ఫంక్షన్ మంచిగా చేసినాం, అంత అయింది. ఇక మూడు నెలల తర్వాత ఇక మా ఇంటికి వచ్చినాం. ఎక్కడికి, మేము ఉండే ప్లేస్లోకి వచ్చినాం. ఇక మేము ఉండే ప్లేస్లోకి వచ్చిన తర్వాత ఇక అక్కడ కష్టాలు, ఇక అక్కడ బాబును ఒక్కదాన్నే చూసుకోవాలి, ఎత్తుకోవాలి, తినిపియాలి, ఏ ఫుడ్ వండాలో తెలియదు. ఇక మా ఆయన ఆఫీస్కి పోయేటోడు, బాబు బాగా సతాయించేటోడు, స్నానం చేయించుకునేదాన్ని, అన్నీ చేసుకుంటా చదువుకునేదాన్ని. ఇవన్నీ చేసుకుంటా చదువుకున్నావా అక్క అంటే అవును చదువుకున్నా. ఇంకా మీకు చెప్పడం మర్చిపోయినా, ఇంకోటి చెప్తా. అయితే నేను ఇంట్లోంచి వెళ్ళిపోయేటప్పుడు గ్రూప్ ఫోర్త్ బుక్స్ తీసుకుపోయినా అని చెప్పినా కదా, గవర్నమెంట్ ఎగ్జామ్ రాయడానికి అని చెప్పి. అది రెవెన్యూ ఆఫీసర్ రెవెన్యూ ఆఫీసర్ ఏమంటారు, తహసీల్దార్ అంటారు కదా, ఓ గా ఎగ్జాము గా ఎగ్జామ్ ప్రిపేర్ అయినా కదా. ఇక్కడైతే ఉప్పు కారం అన్నీ వేసుకుంటాను, మీరు చూడండి. అయితే పెళ్ళైన కొత్తలో నాకు ఆ ఎగ్జాము స్టార్ట్ అయింది. అంటే ఎగ్జామ్ పడ్డది. ఎప్పుడు నీకు పెళ్ళైన ఐదు ఐదు అంటే కేసు అయిపోయింది అన్న కదా, కేసు అప్పుడు కేసు తర్వాత నాకు అప్పుడు ప్రెగ్నెంట్తోనే ఉన్నా. గప్పుడు గ్రూప్ ఫోర్త్ ఎగ్జామ్ ఉండే. గ్రూప్ ఫోర్ ఎగ్జామ్ అంటే మా ఆయనతో పాటు వెళ్ళినప్పుడు మా ఆయనతో పాటు హాల్ టికెట్ తీసుకొని అన్నీ తీసుకొని వెళ్ళిపోయినా. వెళ్ళిపోయిన తర్వాత ఏమైంది, ఇద్దరం కలిసి పోయినాం. ఇక మాకు సరిగా అడ్రస్ తెలవలే. సెంటర్కి పోయినాం, అడ్రస్ సరిగా దొరకకపోయేసరికి నాకు ఎగ్జామ్ టైం అయిపోయింది, ఎగ్జామ్ మిస్ అయిపోయినా. అప్పుడు పెళ్ళైన కొత్తల పెళ్ళైన కొత్తలో ఎగ్జామ్ రాయడానికి పోయినా. పోతే మా ఆయన నేను ఇద్దరం పోయినాం. మాకు సరిగా అడ్రస్ తెలవలేదు, ఎందుకంటే బాగా పల్లెటూరులో వేసిండు, సరిగా అడ్రస్ తెలుసుకోవడానికి బాగా టైం పట్టింది. అప్పటికి ఎగ్జామ్ టైం అయిపోయింది. ఇక ఏడ్చుకుంటా ఇంటికి వచ్చేసిన. ఇక మా అత్తోళ్ళ ఇంటికి అప్పుడు మస్తు ఏడ్చిన, ఎగ్జామ్ మిస్ అయింది, ఎగ్జామ్ మిస్ అయిందని. మళ్ళీ అప్లై చేసిన. ఇక అప్లై చేసిన తర్వాత మళ్ళీ ఇక మా బాబు పుట్టిన తర్వాత, మా బాబు పుట్టిన అంటే పెళ్ళైనప్పటి నుంచి చదువుకుంటూనే ఉన్నా మిస్ అయినప్పటి నుంచి. ఇక మా బాబు పుట్టిన తర్వాత మళ్ళీ ఎనిమిది నెలలకు మళ్ళీ ఎగ్జామ్ పడ్డది. అంటే చదువుతూనే ఉన్నా, అప్పుడు ఎగ్జాము నోటిఫికేషన్ కాదు, ఎగ్జాము టైం పడ్డది. ఇక అప్పుడు ఇంకా మా బాబును ఉండంగానే మంచిగా చదువుకుంటా, మా బాబుని చూసుకుంటా, ఇంటిని చూసుకుంటా చదువుకునేదాన్ని. అప్పుడు గ్రూప్ ఫోర్త్ ఇవి గ్రూప్ ఫోర్త్ ఎగ్జామ్కు ఇక అప్పుడు చదువుకున్నా. ఇక అప్పుడు కొంచెం మాకు అత్తమామల సపోర్ట్ ఉండే అని చెప్పినా కదా. ఇక మా అత్తమామలు, నేను, మా బాబుకి ఎనిమిది నెలలు, మా బాబు అప్పుడు అడ్రస్ మిస్ అయ్యి ఎగ్జామ్ మిస్ అయిందని చెప్పి ఇక మా అత్త, మా మామ, మా బాబు, నేను, మా ఆయన ఒక కార్ మాట్లాడుకొని ఎగ్జామ్ రాయడానికి అయితే సెంటర్కి పోయినా. మంచిగా ఒక పల్లెటూరులో పడ్డది, తొందరనే కార్లో పోయినాం కదా కాబట్టి మిస్ కాలేదు. ఇక్కడైతే గరం మసాలాలు అన్నీ వేసుకున్నా, మీరు చూస్తారో లేదో. ఎప్పుడైనా పన్నీర్ తెచ్చుకుంటే ఇట్లా చేసుకుంటే చాలా సింపుల్గా అయిపోతుంది, ఇష్టంగా తింటారు పిల్లలు కూడా. అయితే ఇక గట్లా ఎగ్జామ్కి అయితే పోయినాం. ఒక ఎగ్జామ్కి పోయి మంచిగా, అంటే పొద్దున ఒక ఎగ్జామ్ ఉండేది, రెండు పేపర్లు అన్నట్టు, జనరల్ స్టడీ ఒకటి, మెంటల్ ఎబిలిటీ ఒకటి. పొద్దున ఎగ్జాము, సాయంత్రం ఎగ్జామ్ ఉండేది, అంటే మధ్యాహ్నం ఎగ్జామ్ ఉండేది. ఇక మా బాబుకు పాలు ఇవ్వడం ఇబ్బంది. పోయినప్పుడు వాళ్ళు నాలుగు గంటలకి నాలుగు గంటలు రాసి నాలుగు గంటల వరకు ఆస్ మనం సెంటర్లోనే ఉండాలి కదా ఎగ్జామ్ హాల్లో, రాసేసి వచ్చేదాన్ని. ఇక అప్పుడు వచ్చి మళ్ళీ ఫీడింగ్ ఇచ్చి మళ్ళీ లంచ్ చేసి, మళ్ళీ లంచ్ చేసిన తర్వాత మళ్ళీ స్కూల్ ఎగ్జామ్ రాయడానికి పోయేదాన్ని. ఆఫ్టర్నూన్ ఎగ్జామ్ ఉండేది, మళ్ళీ రాసిన. అట్లా మెంటల్ ఎబిలిటీ, జనరల్ స్టడీ రెండు ఎగ్జామ్ పేపర్లు ఆ టైం అయితే చేసిన. ఇక బాబు అప్పుడు బిస్కెట్లు తినే టైం కాబట్టి, చిన్న కొంచెం ఎయిట్ మంత్స్ అంటే బిస్కెట్లు మెల్లమెల్ల తింటాడు కాబట్టి ఇక అట్లనే మా అత్తమ్మ అయితే కార్లు ఉండి చూసుకున్నది. ఎగ్జామ్ అయితే రాసి ఇక ఇంటికి పోయినాం. ఎగ్జామ్ రాసిన తర్వాత ఇక రిజల్ట్ అయితే వచ్చింది. ఎప్పుడు కొన్ని రోజుల తర్వాత, ఒక నాలుగైదు నెలల తర్వాత వచ్చిందో మరి గుర్తుకు లేదు నాకైతే. రిజల్ట్ వచ్చింది. ఆ కీ వస్తుంది కదా మనకు రిజల్ట్ కీ, అందులో చూసుకున్నా. అందులో చూసుకుంటే ఎన్ని మార్క్స్ వచ్చినాయి, ఎంత మార్క్స్కి ఎన్ని మార్క్స్ రావాలి, మూడు వందల మార్క్స్కు నాకు ఎన్ని మార్క్స్ వచ్చినాయి అంటే రెండు వందల డెబ్బై వచ్చినాయి.
రిజల్ట్ వచ్చింది, నాకు సక్సెస్ అని అర్థమైపోయింది, నాకు ఇక జాబ్ వస్తుందని కూడా అర్థమైపోయింది. కానీ ఏడ మిస్టేక్ చేసిందా అనేది మీకు మీరు ఖచ్చితంగా చెప్తా. ఎక్కడ మిస్టేక్ అయింది, ఏమైంది, అసలు జాబ్ వచ్చిందా రాలేదా, నేను జాబ్ రాసినా కానీ రిజల్ట్ వచ్చింది కానీ మరి జాబ్లో జాయిన్ అయినా లేదా, ఏమైంది అనేది మీకు రేపు చెప్తా. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా మరి, నమస్తే.